మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూసాం. అది ఇప్పుడు మాకు వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది.
వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా, ఇన్వెస్ట్మెంట్కైనా Virtusa is the perfect choice.
జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను, వర్చ్యూసా చాలా మంచి కంపెనీ. పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను.
అమ్యూనిటీస్, ఫెసిలిటీస్, పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్.
సంపద సృష్టికి సరైన మార్గం వర్చ్యూసా లైఫ్ స్పేసెస్, హైదరాబాద్, బెంగళూరు మరియు నెల్లూరు.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, వర్తక వాణిజ్య వ్యాపార సంస్థల యజమానులకు నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్గా నా విజ్ఞప్తి. నగర పంచాయతీ పరిధిలో ఆస్తి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులు చెల్లించే యజమానులందరూ కూడా ఈ నెల అంటే మార్చి నెల ముప్పై ఒకటో తేదీలోపు మీరు చెల్లించవలసిన బకాయిలన్నింటినీ కూడా ఏకమొత్తంలో కనుక చెల్లించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు G O M S number thirty five ద్వారా ఆస్తి పన్ను మీద, ఖాళీ స్థలాల పన్ను మీద వడ్డీ మినహాయింపు మంజూరు చేస్తున్నారు. కావున ఆస్తి పన్ను చెల్లింపుదారులు, ఖాళీ స్థలం పన్ను చెల్లింపుదారులు అందరూ కూడా మార్చి ముప్పై ఒకటో తేదీలోపు మీరు కట్టవలసిన బకాయిలన్నీ కూడా ఏకమొత్త కాలంలో చెల్లించి ఆస్తి పన్ను మీద వడ్డీ రాయితీ పొందవలసినదిగా మరియు ఏ విధమైనటువంటి అపరాధ రుసుము లేకుండా నగర పంచాయతీకి చెల్లించవలసిందిగా కోరుచున్నాము. సకాలంలో పన్నులు చెల్లించండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడండి. మీ కమిషనర్, నగర పంచాయతీ.